ఓ రకంగా టౌన్షిప్లు, ఇప్పుడు ఆ జైబేరీ కానీ అపర్ణ కానీ ఇట్లాంటివన్నీ.
హ్మ్. హ్మ్. అవును. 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 పెద్ద పెద్ద.
కానీ ఇక మొదట్లో అమ్ముకున్నప్పుడు వరకు లబ్ధి పొందారు.
అవును. హ్మ్.
jagan వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ స్ట్రక్ అయిపోయింది, డెవలప్మెంట్ స్ట్రక్ అయిపోయింది.
హ్మ్. ఆగిపోయినాయి. అవును.
ఎందుకంటే అమరావతి 3 రాజధానులు అనగానే ఆగిపోయింది. అప్పుడైతే నాకు బాగా గుర్తు, అపర్ణ వాళ్ళు 10 సార్లు 15 సార్లు ఫ్రంట్ పేజ్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు, మీకు తక్కువకి ఇస్తాము అని కూడా వాళ్ళు.
అవును. హ్మ్. అవును. ఫ్రంట్ పేజీలేంటి అక్కడ వంతెన మీద పెద్ద ఫ్లెక్సీలు కూడా పెట్టారు. భారీగా వారధి దగ్గర.
అవును అవును, అంత పరిస్థితి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఎందుకని? వాళ్ళది అసలు ఫుల్ హై డిమాండ్ ఉండేటట్టు.
ఆ! హ్మ్. అవును.
అట్లాంటిది ఆ ప్రాబ్లం ఎందుకు వచ్చింది? అక్కడ ఉండదు అనుకున్నాక ఎవడో ఎందుకు మనం ఎందుకు కొనాలి అక్కడ?
హ్మ్.
ఇక ఇప్పుడు ఏ అనకాపల్లికో లేకపోతే ఏ తాడేపల్లికో వెళ్ళి మనం ఎందుకు కొనాలా?
అవును. అవును. హ్మ్.
బేసిక్గా నిజామాబాద్కో సిద్దిపేటకు వెళ్ళి మనం కొనం కదా, హైదరాబాద్లో కొనడానికి ఇంట్రెస్ట్ చూపెడతాం.
అదే గదా! అదే గదా! హ్మ్. హ్మ్.
ఎందుకు? అది ఎప్పుడు గ్రోత్ ఉంటుంది ప్లస్ క్యాపిటల్ అని.
అవును. హ్మ్.
ఇక్కడ అట్లా స్ట్రక్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు అది కాస్త ఊపందుకునే అవకాశం ఉంటుంది, అందుకోసం ప్రయత్నం చేస్తున్నారు అన్నమాట.
హ్మ్. అలాంటియని. హ్మ్. హ్మ్. అంటే రియల్ ఎస్టేట్ ఊపందుకుంటది ఖచ్చితంగా, ఒకవేళ నోటిఫై అయిపోతే.
ఊపందుకుంటుంది. అదే కదా డెవలప్మెంట్కి ఇప్పుడు కొలమానం ఏంటంటే ఎంతమందికి ఉద్యోగం ఉపాధి కాదు, రియల్ ఎస్టేట్ పెరిగిందా లేదా అన్నదే వాళ్ళ రోజున డెవలప్మెంట్ కొలమానం.
హ్మ్. హ్మ్. సార్, కానీ ఒకటి 29 గ్రామాలను బేస్ చేసుకొని వైసీపీ కూడా ఏమన్నా రాజకీయం చేస్తుందా? 29 గ్రామాలకు అన్యాయం చేశారు, ప్లేటు ఫిరాయించారు, మాట మార్చారు అని చేయడం, అదే నేపథ్యంలో వాళ్ళ స్టాండ్ ఏంటి అని చెప్పకపోవడం, అంటే దీన్ని బేస్ చేసుకుని వైసీపీ కూడా ఏమన్నా రాజకీయం చేస్తుందా?